అందరికీ నమస్కారం. నిన్న మన లోకేష్ గారు, విద్యాశాఖ మంత్రి గారు అసెంబ్లీలో ఒక మాట చెప్తున్నారు. విద్యార్థుల యొక్క ఆత్మహత్యలు అనేటువంటివి జరుగుతున్నాయి, దానికి కారణం మాత్రం ప్రైవేట్ యాజమాన్యాలతో పాటు పేరెంట్స్ కూడా కారణమే అంటున్నారు. పేరెంట్స్ ఎందుకు కారణమవుతారు? పేరెంట్స్ యొక్క ఉద్దేశం ఏమిటి? మా పిల్లలు అనేటువంటి వాళ్ళను మీ కార్పొరేట్ స్కూల్స్లో, కార్పొరేట్ కాలేజ్ చేర్పించినట్లయితే మంచి మార్కులు వస్తాయి, మంచి ర్యాంకులు వస్తాయి, మంచి భవిష్యత్తు ఉంటుందని చేర్పిస్తారు. మరి ఆ భవిష్యత్తు కోసం మీరేం చేయాలి? లక్షల్లో ఫీజు కట్టించుకుంటారు కదా, మరి మీరేం చేయాలి అంటే మీరు కూడా సాధారణ పాఠశాలలాగా, సాధారణ కళాశాలలాగా ఎగ్జామ్స్ పెట్టేసి, ఏదో మరీ మరీ ఎగ్జామ్స్ పెట్టేసి మార్క్స్ కోసం ప్రయత్నం చేస్తారా? అంతేకాకుండా repeat and repeat and repeat repeat exams పెట్టి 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 వారి యొక్క సామర్థ్యంతో పని లేకుండా, ఎబిలిటీతో పని లేకుండా, వారి యొక్క ఇంటెలిజెన్స్తో పని లేకుండా, ఎలాంటి సలహాలు సూచనలు ఇవ్వకుండా, వారిలో ఉన్న లోపాలు గుర్తించకుండా, సలహాలు ఇవ్వకుండా ఎగ్జామ్స్ పెట్టి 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 వారిలో ఒత్తిడి, సంఘర్షణ, ఆందోళన, భయాన్ని పెంచుతారు. మరి ఇది ఎంతవరకు సమంజసం అండి? అంటే మీరేమని చెప్పారు అసెంబ్లీలో? నిన్న ఏమన్నారు మళ్ళా? మేము దాదాపు కూడా 280 మంది కౌన్సిలర్స్ నియమించాము ప్రభుత్వ సంస్థలలో అని చెప్పారు. సరేలేండి, చూద్దాం ఆ ప్రభుత్వ సంస్థలలో ఉన్నటువంటి 280 మంది ఏ విధంగా వారి బాధ్యతలు నిర్వహిస్తారో, వాళ్ళ యొక్క ప్రోగ్రెస్ ఏమిటో కూడా మేము కూడా తెప్పించుకుంటాంలేండి. మీ ఉంది కదా ఆర్టీఐ యాక్ట్ పెట్టి పోయి తెచ్చుకున్నాం. మరి ప్రభుత్వ సంస్థలలో మీరు 220 మందిని నియమించారు కదా, మరి ఎందుకు మరి ప్రైవేటు విద్యా సంస్థలలో, ప్రైవేటు కాలేజీలలో, ప్రైవేట్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ కాలేజీలలో, ట్రిపుల్ IT కళాశాలల్లో, ఇంజనీరింగ్ కళాశాలల్లో, ఫార్మసీ కళాశాలల్లో, నర్సింగ్ కళాశాలల్లో, ప్రతి ఒక్క విద్యా సంస్థలలో ఖచ్చితంగా ఒక కౌన్సిలర్ను లేదా ఒక psychologist ను లేదా ఒక ఎడ్యుకేషనల్ కౌన్సిలర్ను నియమించాలి. నియమించుకోండి, ఖచ్చితంగా నియమించుకోండి. నియమించినప్పుడే ఆ కౌన్సిలర్ అయినటువంటి వారు మాత్రమే మీ విద్యార్థులలో ఉన్నటువంటి భయాన్ని, ఆందోళనను, ఒత్తిడిని గుర్తించి తొలగించి వారి యొక్క లక్ష్యం వైపునకు నడిపిస్తారు. విద్యార్థుల యొక్క ఆత్మహత్యలు నివారిస్తారు. ఆత్మహత్య చేసుకోవాలన్నటువంటి ఆలోచన రాకుండా చేస్తారు.
కాబట్టి మీరు ఖచ్చితంగా నియమించుకోవాల్సిందే ఒక కౌన్సిలర్ను, ఒక psychologistను లేక ఒక ఎడ్యుకేషన్ కౌన్సిలర్ను నియమించుకోవాల్సిందే. అలా నియమించుకోని పక్షంలో మీ కళాశాల యొక్క గుర్తింపును, మీ స్కూల్ యొక్క గుర్తింపును రద్దు చేస్తాము. అంతేకాకుండా మీ కళాశాలకు కానీ మీ స్కూల్కి కానీ ప్రభుత్వ పరంగా ఎలాంటి సహకారాలు కానీ సహాయాలు కానీ చేయము అని చెప్పేసి మీరు ఎందుకు జీవో ఇష్యూ చేయకూడదు? మీరు కూడా దాదాపు 20-30 సంవత్సరాల నుంచి అనేక మంది విద్యా మంత్రులు వస్తున్నారు, అనేక మంది విద్యాశాఖ మంత్రులు వచ్చారు, పోయారు. వారు మాత్రం ఇలాంటి జీవోను ఇష్యూ చేయలేకపోయారేమో. మీరైనా మీ నిజమైనటువంటి విద్యాశాఖ మంత్రి విద్యార్థులను యొక్క ఆత్మహత్యలు కాపాడాలా, వాళ్ళను రక్షించాలా అనేటువంటి మీకు ఉద్దేశం ఉంటే యాజమాన్యాల యొక్క బాధ్యతలైనటువంటి వాటిని నిర్వర్తించే విధంగా ఒక కౌన్సిలర్ నియమించుకునే విధంగా లేదా ఒక psychologist నియమించుకునే విధంగా జీవో ఇష్యూ చేయగలరా? మీరు అనుకుంటే చేయగలరు, పెద్ద సమస్య కాదు అది. ఆ జీవో ఇష్యూ చేసినట్లయితే మిమ్మలను విద్యార్థుల యొక్క పేరెంట్స్ మరియు ఆ విద్యార్థులు కూడా వారి జీవితాంతం కూడా గుర్తుపెట్టుకొని మిమ్మల్ని మర్చిపోకుండా ఉంచుకుంటారు. వాళ్ళ మనసులో మీరు నిలిచిపోతారు. స్థిరస్థాయిగా వారిలో మీరు వారి యొక్క మనసులో మీరు ఉండే అవకాశం ఉంది. ఆ పేరెంట్స్ కూడా మీరు మమ్మల్ని జీవితాన్ని గుర్తుపెట్టుకుంటారు. అలాంటి ఒక జీవో ఇష్యూ చేయండి. ఆ జీవో ఇష్యూ చేయకుండా ఏదో అసెంబ్లీలో నాలుగు మాటలు మాట్లాడామని చెప్పేసి మాట్లాడితే ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉంటుందో ఉండదో మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఈ ఆత్మహత్యల పైన, ఈ సమస్య పైన ఇక ప్రతిపక్షాలు దుమ్మెత్తి పోసే విధంగా, మంచి ఒక అస్త్రాన్ని ఇచ్చే విధంగా, వారికి ఒక అస్త్రాన్ని ఇచ్చే విధంగా మీరు చేయకండి. ఒక జీవో ఇష్యూ చేయండి, ఖచ్చితంగా నివారించండి ఆత్మహత్యలను. అలాగే డ్రగ్స్ అన్నారు, నిజమే, మన హోమ్ మినిస్టర్ గారు చెప్పారు, డ్రగ్స్ నివారణ కోసం ఈగల్ టీంను పెడుతున్నాము, ఈగల్స్, ఓకే, వెరీ గుడ్, కాదల్లా, మంచి నిర్ణయమే, చాలా మంచి నిర్ణయమే, కాదల్లా. అయితే మరి ఈ కళాశాల ప్రైవేట్ స్కూల్స్లో, ప్రైవేట్ కళాశాలల్లో, కార్పొరేట్ స్కూల్స్లో, కార్పొరేట్ కళాశాలల్లో IIIT, engineering, pharmacy, మెడికల్ కళాశాలల్లో, ఇలా అన్ని కళాశాలల్లో కూడా, అన్ని స్కూల్స్లో కూడా అందుబాటులోకి చుట్టుపక్కల ఉన్నటువంటి షాపుల్లో కావచ్చు, ఇంకో చోట కావచ్చు, లేకపోతే మెడికల్ షాపుల్లో కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఈ డ్రగ్స్ అనేటువంటివి చాక్లెట్ రూపంలో, chewing gums, drinks, cool drinks రూపంలో, ట్యాబ్లెట్స్ రూపంలో, అంటే ట్యాబ్లెట్స్ రూపంలో కూడా లభిస్తూ ఉన్నాయి. అంటే ఇన్ని రకాల రూపాలలో ఈ డ్రగ్స్ అనేవి లభిస్తూ ఉన్నాయి. మరి వాటిని నివారించడం కోసం వాటిని ఎవరు తీసుకుంటున్నారు, తీసుకోగానే వచ్చే వాళ్ళ మార్పులు ఏమిటి, ఆ మార్పులు కూడా ఖచ్చితంగా ముందుగా గుర్తించేవారు ఒక కౌన్సిలర్ మాత్రం గుర్తించగలడు, కౌన్సిలర్ ఒక psychologist గుర్తించగలడు. కాబట్టి ఈ డ్రగ్స్ నివారణ చేయాలన్నా, డ్రగ్స్ బారి నుండి విద్యార్థులు కాపాడుకోవాలన్నా, డ్రగ్స్ బారి నుండి పేరెంట్స్ వారి విద్యార్థులు కాపాడుకోవాలన్నా ఖచ్చితంగా కళాశాలలో లేదా స్కూళ్ళలో మాత్రం ఒక సైకాలజిస్టును లేదా కౌన్సిలర్ నియమించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం నియమించుకునే విధంగా మీరు కఠినమైనటువంటి ఒక జీవో ఇవ్వాలని, అలా నియమించుకునే పక్షంలో ఆ గుర్తింపు ఉన్నటువంటి గుర్తింపును కూడా రద్దు చేస్తామని ఆ కళాశాల యాజమాన్యాలకు నోటీస్ ఇవ్వాలని మేము కోరుతున్నాం. ముందు మీరు జీవో ఇష్యూ చేయండి, జీవో ఇష్యూ చేయండి, నియమించుకునే పక్షంలో నోటీస్ ఇవ్వండి ఆ కళాశాలలకు, ఆ యొక్క స్కూల్స్కు, కార్పొరేట్ స్కూల్స్కు, కార్పొరేట్ కళాశాలకు తర్వాత రద్దు చేయండి. అప్పటి వరకు మీరు మాత్రం భావి భారత పౌరులైనటువంటి విద్యార్థులను ఈ యొక్క ఆత్మహత్య బారి నుండి, అదేవిధంగా డ్రగ్స్ నుండి మనం కాపాడుకోలేము. మనం కాపాడుకోవాలంటే మీరు ఆ పని చేయండి, ఒక జీవో ఇవ్వండి. జీవో ఇచ్చినట్టయితే మాత్రమే ఏ జీవో అది కూడా ఖచ్చితంగా ఆ కార్పొరేట్ స్కూల్స్లో, ఆ కార్పొరేట్ కళాశాలలో, ప్రతి ప్రైవేట్ కళాశాలలో కూడా, ప్రైవేట్ స్కూల్లో కూడా ఖచ్చితంగా కౌన్సిలర్ నియమించండి, నియమించుకోండి, నియమించండి, నియమించి ఒక మంచి పని చేయండి. అది దానివల్ల మీకు ఒక గుర్తింపు ఉంటుంది, మీకు ఒక భవిష్యత్తు రాజకీయంగా మీకు ఒక అండగా ఉంటారు ప్రజలు కానీ విద్యార్థులు కానీ. ఎందుకంటే విద్యార్థులు రేపటి యొక్క ఓటర్స్ కాబట్టి వాళ్ళు కూడా అలా మీకే ఓటు వేసే అవకాశం ఉంది. కాబట్టి మీరు చేస్తారని అనుకుంటే చేయగలరని అనుకుంటూ నేను మీకు తెలియజేస్తుంటాను. Thank you.